ఛత్రపతి శివాజీ ఉపయోగించిన రహస్య ఆయుధం వాఘ్ నఖ్ పులిపంజా మూడు వందల యాభై సంవత్సరాల తర్వాత భారత్కు చేరుకుంది. బుల్లెట్ ప్రూఫ్ కవర్లో భారీ సెక్యూరిటీ మధ్య దీన్ని మహారాష్ట్ర ప్రభుత్వం భారత్కు తీసుకొచ్చింది. ఛత్రపతి శివాజీ పౌరుషానికి మారుపేరు. ఆ పేరు వింటేనే శౌర్యం పొంగి పొర్లుతోంది. మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఉపయోగించిన రహస్య ఆయుధం వాఘ్ నఖ్ పులిపంజా మూడు వందల యాభై సంవత్సరాల తర్వాత భారత్కు చేరింది. బుల్లెట్ ప్రూఫ్ కవర్లో భారీ సెక్యూరిటీ మధ్య దీన్ని మహారాష్ట్ర ప్రభుత్వం భారత్కు తీసుకొచ్చింది. సతారాలోని ఛత్రపతి శివాజీ మ్యూజియంలో దీన్ని ఉంచారు. ఈ వేడుకకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, ఇతర నాయకులు తరలివచ్చారు. సతారాలో ఏడు నెలల పాటు వాఘ్ నఖ్ను ప్రదర్శనకు ఉంచనున్నారు. ఇన్నాళ్ళుగా లండన్లోని ఆల్బర్ట్ మ్యూజియంలో ఈ ఆయుధం ఉంది. ప్రజలకు చూపించాలని సంకల్పించిన మహారాష్ట్ర ప్రభుత్వం తాత్కాలిక ప్రాతిపదికన మూడేళ్ల పాటు ఉంచుకునేందుకు ఆ దేశంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఇక చరిత్ర ప్రకారం చూస్తే పదహారు వందల నలభై తొమ్మిదిలో ఛత్రపతి శివాజీ బీజాపూర్ సుల్తాన్ను ఓడించి మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించాడు. అంతకుముందు బీజాపూర్ సేనాధిపతి అఫ్జల్ ఖాన్తో సమావేశమైన శివాజీ రహస్యంగా దాచుకున్న ఈ వాఘ్ నఖ్ను ఉపయోగించి అతన్ని అంతమొందించాడు. ఈ ఘటన ప్రతాప్గఢ్ కోటలో జరిగింది. ఇది ప్రస్తుతం సతారాలో ఉంది. అందుకే ఈ ఆయుధాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడికి తీసుకొచ్చింది.